అధికారం అంటే కేవలం సాగించుకునే పెత్తనమే అనుకుంటున్నారా? లేకపోతే సంయమనంతో చేసేటువంటి పాలన అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ సభ్యులు ఒక లక్ష పాతిక వేల రూపాయలుగా నిర్ధారించారు బార్ కౌన్సిల్ ఎన్నికల నామినేషన్ ఫీజుని. భారత రాష్ట్రపతి నామినేషన్కి ఫీజు ఎంత? భారత పార్లమెంట్ సభ్యుడి నామినేషన్ ఫీజు పాతిక వేల రూపాయలు, ఇరవై ఐదు వేలు. ముఖ్యమైన ఏ పదవికి కూడా పార్లమెంట్ సభ్యుడితో సహా పాతిక వేలకు మించి నామినేషన్ ఫీజు లేదు ఇండియాలో. ఒక లక్ష పాతిక వేల రూపాయల నామినేషన్ ఫీజు ఎలా నిర్దేశించారు, ఎలా నిర్ధారించారు? ఎందుకు అవుతారు సభ్యులు బార్ కౌన్సిల్కి? ఎందుకు వస్తారు పదవుల్లోకి? సోషల్ ఇంజనీర్లు అని ఒక పెద్ద క్యాప్షన్ ఉంటుంది లాయర్ల వెనకాల. అలాంటి లాయర్లకి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పాలనా యంత్రాంగం బార్ కౌన్సిల్, బార్ కౌన్సిల్ సభ్యులు. ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, కామన్ సెన్స్ అదే ఉండాలి కదా. లక్షా పాతిక వేలు నామినేషన్ ఫీజుగా నిర్ధారించడం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? మీ ఆలోచన ఏంటి? ఏ విషయాలు చర్చించుకుని ఏం దృష్టిలో పెట్టుకుని ఆ ఫీజు నిర్దేశించారు, నిర్ధారించారు? ఏంటి కారణం దాని వెనకాల ఉన్నటువంటిది? బుద్ధి లేని దాన్ని పాలన అనరు, పద్ధతి లేని దాన్ని పాలన అనరు, ఇంగిత జ్ఞానం లేని దాన్ని పాలన అనరు, విచక్షణా జ్ఞానం లేని దాన్ని విచక్షణా జ్ఞానం లేని దాన్ని పాలన అనరు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా న్యాయవాద ఓటర్లందరికీ చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఇంగిత జ్ఞానం లేని బార్ కౌన్సిల్ సభ్యులందరినీ ప్రస్తుతం ఉన్న వారిని ఓడించండి. బార్ కౌన్సిల్ ఘనత వర్ధిల్లాలి, న్యాయవాద ఘనత వర్ధిల్లాలి, భారతదేశ ఘనత వర్ధిల్లాలి.